సరే.
అట్లా. నమస్తే నమస్తేనా.
నేను మీ ఊర్లో ఉన్నాను రా శివశంకర్.
ఆయన ఆయన ఉండు, డిసిసి గారు ఉండండి, పట్టుకో పట్టుకోసిందన్నా, మీ చేతి వేయండి.
ఏముంది, పర్లేదు.
ఆయన పెద్ద ఆయన, డిసిసి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ఆయన. తక్కువనే పెద్దయ్యా, మనకి శాలవుల కంటే మెయిన్ ఇంపార్టెంట్ జనాలు. స్వామి తండ్రి నమస్తే.
ఏం తెల్లారే
తెల్లవారితో చాలా ఇంపార్టెంట్ ఉండే ఈ మొత్తం మండలం మొత్తానికి మండల అధ్యక్షుడిగా రామప్పని నియమించాలని చెప్పి మేడం దగ్గర పెద్ద పోరాటం చేస్తుంది. ఆ మేడం దగ్గర పోరాటం చేస్తే ఆ అమ్మ లాస్ట్కి చూసి ఇంత సీనియర్ నాయకుడు కదా ఎవరో రామప్పన్న, అంత నాయకుడిని మండల అధ్యక్షుడిగా చేయాలని చెప్పి మేడం నిర్ధారణ చేశా. నమస్తే. అబ్బా పర్వాలేదు, అందరూ గుర్తుపడుతున్నారు నన్నే.
ముందోసారి వచ్చినా.
అవునా? ఆహా, బాగున్నారా? రా తమ్ముడు రా. నిరుద్యోగ భృతి చిక్కుతా ఉందా? మూడు వేలు చిక్కలేదా?
లేదు.
మూడు వేలు నెల నెల పడలేదు అకౌంట్కి? అవునా? ఎందుకు ఇప్పుడు ఆ పక్కంతా కోస్తా ఆంధ్రాలో అంతా కూడా మూడు వేల రూపాయలు వేస్తా ఉంటారు, ఎందుకు మీకే లేదు?
ఇక్కడ
పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి పైన పోరాటం చేసి కోస్తా ఆంధ్రాలో ప్రతి నిరుద్యోగుడికి భృతి చేపిస్తా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గారు యువకులు బాగుండాలని చెప్పి చాలా పెద్ద పోరాటం చేస్తా ఉన్నాడు. అందులో భాగంగా కోస్తా ఆంధ్రాలో ఆయన పవన్ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి పైన పెద్ద యుద్ధం చేసి మూడు వేల రూపాయలు వేపిస్తా ఉన్నాడు. మీకు రాయలసీమలో ఎవరికి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి రాలేదా?
రాలేదు.
ఎవరికి మీ అకౌంట్కి ఎవరికి పర్లేదా?
పర్లేదు.
ఇరవై లక్షల ఉద్యోగాలు, ఎన్ని లక్షల?
ఇరవై లక్షలు.
ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాను. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే చంద్రబాబు నాయుడు అనే నేను ప్రమాణ స్వీకారం అవగానే ఒక మంచి రోజు చూసుకొని నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పినారు. అది పవన్ కళ్యాణ్ గారు యువకులుంటే చాలా ప్రాణము ప్రీతి, యువకులు బాగుపడాలని చెప్పిన పోరాటం చేసిన వ్యక్తి కోస్తా ఆంధ్రాలో ఇప్పిస్తా ఉన్నారు. మన రాయలసీమలో మీకు ఎవరికి రాలేదా? నిజమేనా?
రాలేదు.
రాలేదు కదా.
రాలేదు.
కాబట్టి తప్పకుండా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, సార్ కోస్తా ఆంధ్రాలో మూడు వేల రూపాయలు ఇప్పిస్తా ఉన్నారు కదా, మా రాయలసీమలో ఎందుకు ఇప్పిలేదు అని చెప్పి మనమందరం పోరాటం చేయాల. పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొని పోతే తప్పకుండా ఇరవై లక్షల మందికి నిరుద్యోగ భృతి వస్తుందని నేను నమ్ముతా ఉన్నాను.
ఏంపా? అదే విధంగా ప్రతి బిడ్డకి అమ్మా మీ బిడ్డలకి మూడు వేల రూపాయలు వస్తా, ఇది పదహైదు వేలు కదా, పదహైదు వేల అమ్మా వస్తా ఉందమ్మా.
పదే
ఎంతమంది బిడ్డలమ్మా?
మా పిల్ల మా పాప రాలేదు సార్.
ఓ రాలేదమ్మా. పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ పోరాటం చేసి కోస్తా ఆంధ్రాలో ఏపిచ్చేదానికంతా ప్రణాళిక చేసినాడు.
చేసినాడు. ఎక్కడ కూడా వేస్తారు, ఇక్కడ కూడా వేస్తారు.
ఆ
ఎక్కడ లేదు, ఎక్కడ వేసి అక్కడ వేయకుండా ఉండరు.
అవునా?
ఎక్కడ కూడా జరగదు, ఇంకా లేదు అది.
ఎప్పుడమ్మా ఇంకా ఐదేళ్ళు ఎలక్షన్ తర్వాత వేస్తారా, ఇప్పుడు వేస్తారా, ఎప్పుడు వేస్తారు?
ఐదేళ్ళు వెళ్ళిపోయి చేస్తారు.
మాకే ఎట్లా తెలిసేది సార్?
ఓ ఐదేళ్ళు వెళ్ళిపోని ఇచ్చేస్తారంటనా?
అవునండి
ఓకే ఓకే. ఫైవ్ ఇయర్స్ తర్వాత వేస్తారంటనా మనకి పదహైదు వేల రూపాయలు బిడ్డలకి.
అవునండి సార్.
ఎంతమంది బిడ్డలమ్మా మీకుండేది?
మా పిల్లలు ఎవరు ఒక్కడే చదువుతాడు, ఒక్కడే చదువుతానేది అంతా బయట ఉన్నారు సార్.
అమ్మా ఒకరే చదువుతుంటారా?
ఇక్కడ ఉండాలా?
ఒక బిడ్డ. మీకుమా
ఒకే ఒక పాప ఉండదు, బైరెడ్డి పిల్లకి పోతుంది ఆ పాప.
ఒకే ఒక పాప బయట పోతుందమ్మా. మీకుమా ఒక అబ్బాయి కదమ్మా.
మాకు ఒక అబ్బాయి
పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు. చంద్రబాబు నాయుడు గారు ఇటు ఇటుకు రావాలి ఊరికే. చంద్రబాబు నాయుడు గారు ఈ ఈ ఈ ఆంధ్రప్రదేశ్కి రావాలా, ఈ రాయలసీమకు రావాలా, చిత్తూరు జిల్లాకు రావాలా. పదహైదు వేల రూపాయలు ఎప్పుడు ఇస్తామనేది మాట వల్ల.
జనవరిలో.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి వచ్చినాను. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా, ఒక సామాన్యుడిగా, ఒక కార్యకర్తగా ప్రశ్నిస్తూ ఉంటాను. ప్రతి బిడ్డకి పదహైదు వేల రూపాయలు ఎప్పుడు ఇస్తారనేది మాట వల్ల. పవన్ కళ్యాణ్ గారికి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు, ఎప్పుడు మీరు పదహైదు వేల రూపాయలు ఇస్తారండి? అది చాలు నాకు.
సరేలే సార్.
అవునా కదా తల్లి?
నిజమే నిజమే,
పదహైదు వేల రూపాయలు ప్రతి బిడ్డకి ఇస్తామనేది మాట ఇచ్చినారా లేదా?
ఇచ్చిందారు,
దీన్ని అడిగే తప్ప
తప్పులేదు సార్,
ఏం తప్పేమి లేదు, లేదు.
తప్పేం లేదు కదా.
ఏమి లేదు.
హరిహరి బ్రహ్మాదులందరూ వీటికి వచ్చినా నేను క్వశ్చన్ చేస్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి. ప్రతి బిడ్డకి ఏమి తల్లికి వందనమా, ఏమది ప్రోగ్రాము? తల్లికి వందనం అనే ప్రోగ్రామ్ ఇచ్చినారు. ప్రతి బిడ్డకి పదహైదు వేల రూపాయలు ఎప్పుడు ఇస్తారు అది చెప్పండి చాలు.
జనవరి జనవరి
ఫ్రీ బస్ ఇస్తామని చెప్పినారు. Free bus free bus free bus August పదహైదు రోజు ఇస్తామని చెప్పి ఆగస్టు పదహైదు రోజు ఇచ్చిరా?
లేదు సార్.
తిరుపతి అంతా చిత్తూరు అంతా బోర్డులు వేసినారు.
ఆంధ్ర అంతా ఖాళీ అయిపోయింది.
ఏమి మొత్తము బోర్డులు వేసినారు, అవునా కదా?
ఆంధ్ర అంతా ఖాళీ అయిపోయింది.
చేసిందారు సార్.
ఆంధ్ర ఖాళీ అయిన రోజు ఆంధ్ర ఖాళీ అయిన రోజు గుమ్మును ఉండాల, లేదా ఉండే పాల డైరీలు అమ్మి ఇవన్నీ చేయాల, అవునా కదా?
ఎలక్షన్ అయ్యే
చేయలే
నేను ఇంత గట్టిగా ఎందుకు మాట్లాడుతానంటే అన్నకి తెలిసి రావాల. అడగంది అమ్మైనా పెట్టదు.
నిజమే నిజమే.
నిజమేలే సార్.
నీ బిడ్డకి ఆకలి అవుతుంది నీకు తెలిసి అడగతా కదా, అమ్మ ఆకలి అవుతుంది అంటే కదా, ఈడ ఆకలి అవుతుందండి.
అడగాలి సార్.
కదా, ఇవ్వకపోతే కదా అడగ
ఇవ్వకపోతే అంటే ఇప్పుడు ఇంక ఐదేళ్ళకా
ఐదేళ్ళు కాదు, ఐదు నెలలు అయింది.
ఎలక్షన్ అయ్యి సంవత్సరం దగ్గర వస్తుంది, ఎలక్షన్ అయ్యి సంవత్సరం దగ్గర వస్తుంది, అవునా కాదా? నేను అడిగే క్వశ్చన్ ఏమంటే, అలా ఉన్న ఒకటే ఫస్ట్ క్వశ్చన్, బస్ ఫ్రీ ఎప్పుడు ఇస్తారు?
నువ్వు అడిగే
సెకండ్ క్వశ్చన్ ఉండు ఉండు, అమ్మకి వందనము ఎప్పుడు, ఆ తల్లికి వందనం పెట్టి ఎప్పుడు ఇస్తారు డేట్?
జనవరిలో, జనవరి జనవరి డేట్ జనవరిలో ఇస్తాడు.
ఆ జనవరి, జనవరి ఎప్పుడు?
ఇంకా ఫిక్స్ చేయలే డేట్, పలానా డేట్ ఫిక్స్ చేయగా ఖచ్చితంగా నూటికి నూరు
జనవరిలో ఇస్తారా? అమ్మకి వందనం. ఓకే, ఇది రికార్డ్ చేసుకో. చంద్రబాబు నాయుడు గారు కానీ అమ్మా తల్లికి వందనం కింద పదహైదు వేల రూపాయలు కానీ ఇస్తే నెక్స్ట్ అమర్నాథ్ రెడ్డికి నేను దగ్గరుండి ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తానమ్మా, గ్యారంటీ.
గ్యారంటా? రైట్, ఇట్లే ఉండు.
దగ్గరుండి ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తాను. మీ బిడ్డలందరికీ పదహైదు వేలు జనవరిలో రావాలి. ఎప్పుడా?
జనవరి ఇంక నెక్స్ట్ మంత్
ఎప్పుడు జనవరి? అదే ఇప్పుడు నెక్స్ట్ మంత్ జనవరిలో తల్లికి వందనం కార్యక్రమము జనవరిలో కానీ అయితే జనవరి థర్టీ ఫస్ట్ లోపుట్లో అమర్నాథ్ రెడ్డి నేను క్యాంపెయిన్ చేస్తాను.
డిసెంబర్ రైట్,
లేకపోతే కాంగ్రెస్ జెండా ఎత్తుకుంటారా?
ఎత్తుకుంటాం. రైట్, ఎత్తుకుంటాం.
ఓకే
లేదంటే నువ్వు కరెక్ట్ కాదు,
ఓకే. బస్ ఫ్రీ ఎప్పుడు చెప్పండి?
దాన్ని ఫిక్స్ చేస్తారు.
ఫిక్స్ చేస్తారా? ఓకే, ఎనీవే సరే,
ఒకటి ఇంకోటి చెప్తానంటవా, ఆంధ్ర క్లీన్ గా నాశనం అయిపోయిందా?
అవును, ఓకే.
అవునా? ఒక్కొక్కటి ఒక్కొక్కటే చేస్తా వస్తాడు. ఒకటి
ఎనీవే థర్టీ ఫస్ట్ జనవరి లోపుట్లో నేను వస్తాను.
రా రా,
ఆ తల్లికి వందనం కింద ఈడుండే బిడ్డలందరికీ పదహైదు పదహైదు వేలు కానీ మీరు ఇప్పించేస్తే ఈ ఊర్లో నేను అమర్నాథ్ రెడ్డికి క్యాంపెయిన్ చేస్తా. లేకపోతే కాంగ్రెస్ జెండా ఎత్తుకోవాలి మీరు.
నేను ఎత్తుకుంటా.
ఎత్తుకుంటారా? ఓకే, మాట అంటే మాటే.
రైట్, పో, మాట పో, దీని గురించి రైట్ పో.
ఏమో ఏమన్నా ఏమ్మా మీకు మీరు రెడీగా ఉండండి. ఎంతమంది బిడ్డలు ఉంటారు, ఎంతమంది బిడ్డలు ఉంటారో అంతమందికి పదహైదు వేలు వస్తుందమ్మా. ఓకే, మీరు రెడీగా ఉండండి. ఈ బిడ్డలందరికీ పదహైదు పదహైదు వేలు వస్తుంది. ఎప్పుడా? జనవరి థర్టీ ఫస్ట్ లోపుట్లో. ఎంతమ్మా? జనవరి థర్టీ ఫస్ట్ లోపుట్లో. ఓకేనా? ఓకే అమ్మా, ఇప్పుడు ఇండ్లు లేవని మీ పాయింట్, అవునా కదా? ఎస్. పెద్దయ్య, రెండు రెండున్నర ఎకరా ఏదో ఉంది అంటివి, మూడు ఎకరాలు ఏడుంది పెద్దయ్య?
నేను మూడు ఎకరాలు ఉండదు ఈ ఎగువన మా ఊరికి పరమటి పడిన.
ఎందుకు ఇంతవరకు ఆ మూడు ఎకరాల్లో ఇండ్లకి జాగాలు లేదు చెప్పు పెద్దయ్య?
నేను చెప్పేది ఏమంటే, why TDP వచ్చా, టీడీపీ రూలింగ్ వచ్చినప్పుడు వైసీపీకి వెళ్ళా కాంగ్రెస్ వెళ్ళా అని వాళ్ళు స్టాప్ పెట్టేసిరి, సర్వే చేసిరి, రాళ్ళు నాటేసిరి, పట్టాలు కూడా ఇచ్చేసిరి.
ఓకే ఓకే ఓకే.
పదేళ్ళు నుండి జరుగుతూ ఉండేది. రెండో తూరి వైసీపీ వచ్చా, వైసీపీ ఇస్తే టీడీపీ వాళ్ళకి వెళ్ళని వాళ్ళు ఆఫ్ చేసిరి. ఈ మాదిరి జరిగి పదేళ్ళు నుండి ఇట్లే ఉండేది.
అర్థమైనమ్మా? వైఎస్ఆర్సీపీ వచ్చినప్పుడు టీడీపీ వాళ్ళకి ఇవ్వాలని వాళ్ళు ఆఫ్ చేసిరి, టీడీపీ వచ్చినప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఇవ్వాలని ఆఫ్ చేసిరి.
ఆ నాలుగు మళ్ళీ పోయిండా. ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం వస్తే ఆ పట్టాలు మళ్ళీ వెళ్ళిపోయా.
ఓకే,
ఆ ఎంఆర్ఓ గారు ఇచ్చిండేది ఎందుకు ఇచ్చినారో తెలియదు. ఇచ్చినప్పుడు ఏదో అంత డబ్బులు తీసుకుంటారు, ఇస్తారు, మళ్ళీ ఆ పట్టాలు వెళ్ళిపోతాయి. మళ్ళీ ఇంకొక ప్రభుత్వం వచ్చినప్పుడు ఇంకొకరికి జాగాలని కేటాయిస్తారు. ఈ విధంగా వీళ్ళ మీద వాళ్ళు వీళ్ళ మీద వాళ్ళు చేసుకుని అసలైన పేదోళ్ళకి మాత్రం ఇల్లు ఇచ్చింది లేదు.
లేదు,
వచ్చిన వాళ్ళకే శాంక్షన్ ఇల్లు వస్తున్నాయి, కట్టుకున్న వాళ్ళే కట్టుకుంటున్నారు.
ఓకే
కానీ నిజమైన పేదలకు వచ్చింది మాత్రం లేదు.
ఓకే. ఇప్పుడు ఇది ఎవరి దగ్గరికి పోయి ప్రస్తావన చేస్తే అవుతుంది?
ఇది ఎవరి దగ్గర ప్రశ్న చేసినా కూడా కానీ అక్కడ నాయకులు అక్కడ నాయకులు వాళ్ళ వాళ్ళు చూసుకొని అక్కడికే సరిపించుకుంటారు తప్పించి అసలైన వాళ్ళకి రావు.
ఓకే
ఈ ఊర్లో దాదాపు అంటే ఒక ఐదు వందల మంది పిల్లలు ఉన్నారు చదువుకున్న వాళ్ళు.
ఓకే ఓకే.
ఒక్కరి కూడా నిరుద్యోగ భృతి లేదు, కనీసం ఒక మనిషికి ఉద్యోగం లేదు.
ఎంత చుట్టుపక్కల ఉండే పోలీసు ఉద్యోగాలు వచ్చినా అన్ని వచ్చినా కానీ ఈ ఊర్లో మాత్రం ఒక్క ఉద్యోగం రాలేదు.
ఓకే.
కానీ ఎక్కువ చదువులు చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, కానీ ఒక్క ఉద్యోగం వచ్చిలేదు, గవర్నమెంట్ ఉద్యోగం. అసలు ఈ కాలువలు కానీ రోడ్లు కానీ ఇండ్లు కానీ పూర్తిగా అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది.
వాళ్ళు అప్లై చేయలేదు ఉండప్ప ఊరికే ఊరికే ఉద్యోగం ఊరికైనా రాదు, చదివింటేనే ఇస్తారు.
ఎంత మాత్రము కానీ ముందుకు నడవడం లేదు.
అవును.
ఈ రోడ్డు వేసినారు దాదాపు పది సంవత్సరాల నుంచి అప్లికేషన్లు పెట్టుకొని పెట్టుకొని పెట్టుకుంటే ఈ రోజు నిన్నటికి వచ్చింది నిన్నటికి వచ్చింది.
నిన్నటికి వచ్చింది.
ఈ కాలువలు చేసినారు ఇక్కడ. ఆ కాలువల్లో ఎక్కడ అసలు ఒక డౌన్ లేదు, దానికి ఇంజనీర్ ప్లానింగ్ లేదు. అక్కడ రోడ్డు వేసినారు, ఆల్రెడీ పైకే ఉండదు అది మీ కాలువ. ఆ నీళ్ళు అక్కడే ఉండిపోతాయి, ఈ నీళ్ళు అక్కడే ఉండిపోతాయి.
ఓకే.
అక్కడ వచ్చేసి మొత్తము మురుగు నీరు అంతా చేరి దాని గురించి ఇంకా జ్వరాలంతా ప్రాబ్లం అయితే అయిపోతున్నాయి. ఒక్కరు కూడా దానికి పరిశ్రమ కానీ ఏమి కానీ దీన్ని పట్టించుకున్న నాదుడు లేడు. సర్పంచ్ ఉన్నారు, ఎంపీడీసీ ఉన్నారు, టీడీపీ ప్రభుత్వం వచ్చినది, నాయకులు అందరూ వచ్చినారు. ఎవరు ఏం చేసిలేదు, ఎవరు ఏం పరుగు పెట్టింది లేదు. ఏ దాంట్లోనూ కానీ ఇక్కడ కనిపించిన అభివృద్ధి అయితే లేదు, పూర్తిగా కుంటుపడింది. పది సంవత్సరాల నుంచి పట్టాలు ఈయనకు మారిస్తే వానికి ఇస్తారు, వానికి మారిస్తే వానికి ఇస్తారు, కానీ ఇల్లు మాత్రం ఈ జాగా ఇది కట్టుకొని చూపించిన నాదుడు లేడు.
మళ్ళీ ఐదు వేలు ఐదు వేలు
నిజమేనమ్మా ఆయన చెప్పిందంతా నిజమేనా?
నిజము సార్, సత్యం నిజమా, సత్యంగా నాలుగేళ్ళు ఇంకా వంట రూమ్ లో ఉండాను, స్కూల్ ఇంట్లో ఉండా నేను ఈ ఫిట్నెస్ కొని.
అవునమ్మా. ఆహా, అవునమ్మా.
ఆ ఇల్లు లేదు, రాలేదు ఇల్లు.
ఇల్లు ఇప్పుడు గెలిచిన అమర్నాథ్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని పోలేదా మీరు?
ఎవరా
గెలిచిన అమర్నాథ్ రెడ్డి గారి దృష్టికి ఎందుకు ఎవరు తీసుకొని పోలేదు? ఎమ్మెల్యే గారు
ఇస్తామంటున్నారు ఇప్పటికిలే వాళ్ళు.
అవునా? ఎప్పుడమ్మా?
అదే ఇప్పుడు మాకేం తెలుస్తుందా?
అవునా కదా?
ఇప్పుడు జగన్ వచ్చినప్పుడు కూడా అట్లే చెప్పిర్రే, అప్పటికి లేదు. ఇప్పుడు ఈయన వచ్చిన్నాడు చూద్దాం అది కూడా అని చెప్పి రెండు నాళ్ళు ఉండాము.
అవునా అమ్మా? చూడండి అమ్మా, ఇట్లా పరిస్థితి ఉన్నప్పుడు మీరు మహిళలంతా ఒకసారి అమర్నాథ్ రెడ్డి గారి దృష్టికి ఎందుకు తీసుకొని పోలేదమ్మా? ఎందుకు తీసుకొని పోలే?
అయ్యా సార్, మా యజమానుడు సచ్చి ఆరు నెలలు ఏడు నెలలు అవుతా ఉంది, ఇప్పటికి మాకు పింఛన్లే.
అవునమ్మా. ఎందుకు ఇట్లా అయితే ఉంది? పింఛన్ కూడా వేయలేదమ్మా, యజమానులు చనిపోయినా?
లేదు లేదు, అడుగు వాళ్ళు కూడా లేదు.
అవునమ్మా.
అందరూ చెప్తాను లేదా ఇల్లులే వాకిల్లే ఎంత దుడ్డు తీసుకుంటారు ఇచ్చేలే.
మూడు ఎకరాలు ఉంది కదమ్మా ఈడ.
ఆ మూడు ఎకరాలు ఉన్నాయి లేదు దాని కానిస్తే
మూడు
ఐదు వేలు ఐదు వేలు కూలి చేసి కట్టిండేది సర్పంచ్కి దెంకొని వెళ్ళి పూడ్చా, ఇంట్లో పట్టాలు పూడ్చా, దుడ్డు పూడ్చా.
అంటే ఐదైదు వేలు కట్టినారా?
ఇంకేమే పదివేలు ఇరవై వేలు
పదివేలేమి పదివేలు కూడా కట్టినాం.
అవునా?
పదివేలు ఓ మీటింగ్లు మీటింగ్లు అని చెప్పి మదనపల్లి దాకా మీటింగ్లు పెట్టి ఐదు వేలు ఎత్తుకురా, పదివేలు ఎత్తుకురా, ఇది అయిపోయే పట్ట, ఇది అయిపోయే పట్ట, మాకీనేలే.
ఓటు మాత్రం వేసుకొని పోతారు ఏమి సైకిల్. మా ఇంట్లో పది మనిషి వచ్చిరా ఇంట్లో బాగలేదని ఓ ఇచ్చిండామా?
నిజంగానే ఐదు వేలు పదివేలు ఇచ్చినారా? నిజమేనా?
ఆ నిజమే,
నిజంగానే
నిజంగానే ఇచ్చినారమ్మా?
ఇచ్చిండాము ఇచ్చిండాము.
ఎవరికి ఇస్తారే?
అబద్ధాలు చెప్పేలే, నిజమే చెప్తామా.
ఎవరికి ఇచ్చింది ఐదు వేలు పదివేలు?
అయ్యో, అప్పుడు సర్పంచ్ అయినప్పుడు సర్పంచ్కి ఇచ్చింది, మన సర్పంచ్ అయినప్పుడు సర్పంచ్కి ఇచ్చింది, మాకు కాలే, ఏం చేసేది?
శంకర్ రెడ్డికి కానీ లేదా ఐదేసి వేల?
అవునమ్మా. అవునా?
సర్పంచ్ సర్పంచ్ తీసుకోండి సర్పంచ్.
దయచేసి ఇది పెద్దలు వేరే విధంగా తీసుకోవద్దండి ప్లీజ్. వీళ్ళందరినీ తిప్పించుకొని ఐదు వేలు పదివేలు ఇప్పించుకొని ఇండ్లు పట్టా లేకపోతే స్కూల్లో పడుకుంటుంది అమ్మ, స్కూల్లో పడుకుంటుంది అమ్మ.
నాలుగేళ్ళ నుంచి స్కూల్లోనే ఉండ, మా భర్త చనిపోయినట్టు ఇంకా స్కూల్లోనే ఉండ.
సార్ పట్టాలు ఇచ్చినారు, జాగా చూపించలేదు.
పట్టాలు ఇచ్చినారా?
ఇచ్చినారు, జాగా చూపించలేదు. ఉన్నాయి ఇండ్లలో ఉన్నాయి.
దయచేసి మీరు ఓపిగ్గా నా దగ్గరికి పట్టాలు ఎత్తకరండి. ఎవరెవరు ఐదు ఐదు వేలు ఇచ్చినారో మీరు రండి, నేను డైరెక్ట్ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతాను.
వంట రూమ్ లో ఉన్న పట్టా కూడా
అమ్మా, ఈ మూడు ఎకరాలకి ఇది ఏం జరుగుతా ఉంది అనేది నేను చేపిస్తాను. మీరు అన్ని పట్టాలు మండల అధ్యక్షుడు ఆయన
పట్టాలు జిరాక్స్ చేసేయండి. అవే ఇయ్యండి అమ్మా, అవే ఇయ్యండి అమ్మా చాలు.
నేను నేను అమ్మా నేను చెప్పింది అది బాగా వినండి. ఆయన వచ్చేసి కాంగ్రెస్ పార్టీ మొత్తానికి బైరెడ్డిపల్లి మండల అధ్యక్షుడు ఆయన. కాబట్టి ఆయనకి మీరు ఆ పట్టాలన్నీ ఒకసారి జిరాక్స్ చేసేయండి. అమ్మా చెప్పేది వినండి, ఎవరు ఐదు వేలు పదివేలు ఇచ్చినారో ఆయన దృష్టికి తీసుకురండి, పేర్లు రాసుకోండి సార్. ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని పోతాం. అదేవిధంగా కలెక్టర్ దగ్గర కూడా పోతాం. ఆడ కాకపోతే అమర్నాథ్ రెడ్డి గారి చేతిలో కాకపోతే కలెక్టర్ దగ్గర తీసుకుపోతాం. అది కాకపోతే రాష్ట్ర సీఎం దగ్గర కూడా పోతాం. అర్థమైందా లేదమ్మా? మొత్తము మీకు ఎవరెవరికి ఇండ్లు కావాలనో, ఎవరెవరు ఐదు వేలు పదివేలు ఇచ్చినారో, ఎవరెవరికి డూప్లికేట్ పట్టాలు వచ్చినాయో జిరాక్స్ చేసి ఇడండి. ఇస్తారా? ఇస్తారమ్మా?
మా అన్న కూడా రాహిచ్చిండాడు ఒక కిత్త
ఉన్నాయి. మీరందరూ మీరందరూ ఇయ్యండి. పింఛన్లు ఎవరెవరికి రాలేదో ఇయ్యండి, ఇది అప్లికేషన్ ఇవ్వండి. తప్పకుండా వచ్చేంత వరకు మేము వదలం. అర్థమైంది లేదమ్మా? సరేనమ్మా, రాజకీయాలు పక్కన పెడదాం. నేను చెప్తే
రాహిచ్చా.
రాజకీయాలు పక్కన పెడదాం. నేనేం చెప్తే జనవరి ముప్పై ఒకటో తారీఖు లోపట్లో తల్లికి వందనం కానీ వస్తే, తల్లికి వందనం ప్రతి బిడ్డకి పదహైదు వేలు కానీ వచ్చేస్తే నేను అమర్నాథ్ రెడ్డి గారికి క్యాంపెయిన్ చేస్తాను. నేను Congress party M L A M L A candidate. నేను అమర్నాథ్ రెడ్డికి క్యాంపెయినింగ్ చేస్తా. లేకపోతే లేకపోతే వాళ్ళు కాంగ్రెస్ జెండా పట్టుకుంటారా? నేను అడుగుతా ఉన్నానమ్మా. చెప్పి కదా ఆయన పెద్ద ఆయన మీ ఊర్లో ఉండే ఆయన చెప్పి కదా, జనవరి ముప్పై ఒకటో తారీఖు లోపల తల్లికి వందనం, నేను అమరన్నకు సపోర్ట్గా నిలబడతా. ఈ వాళ్ళు ఇట్లాంటివి చేయాల. అదే విధంగా ఆయన మాట ఇచ్చిన ప్రకారం ఫ్రీ బస్ ఎప్పుడు చెప్పాలా, రిమైనింగ్ అన్ని వచ్చేసి యా డేట్లో ఇస్తామని ముందుగానే చెప్పాలా. ఊరికి వచ్చిన దానికి అందరికీ పట్టాలు వస్తాయి, పోరాటం చేద్దాము. పింఛన్లు వస్తాయి, పోరాటం చేద్దాము. ఇది కాకుండా ఇంకేముంది పెద్ద మన ఊర్లో సమస్యలు?
పట్టాలేమో ఒరిజినల్ పట్టాలు ఇచ్చినారా? ఇంటి శాంతం కావాలి తెలుగుదేశం ప్రభుత్వం అట్లా ఇయ్యరు కదా.
ఏది
కాంగ్రెస్ సార్ పట్టా
తిరిగితే
అలా ప్రభుత్వాలు మనం నియమించుకున్న కూలీలు.
పట్టాలు ఇచ్చినారు.
అమ్మా అమర్నాథ్ రెడ్డి అని వచ్చేసి మనమందరూ నియమించుకుంటే ఒక పని చేసే ఒక పని పనికర్త. నేను ఎమ్మెల్యే అయినా నేను మీకు అందరికి పని చేసి పెట్టే ఒక పని మనిషి. ఇప్పుడు అమ్మా ఇంటి పట్టాలతో ఒకటి, రెండోది వచ్చి పింఛన్ల విషయము రెండు, సరేనమ్మా.
సమస్యలు పెన్షన్
ఇది కాకుండా ఈ ఊర్లో ఇంకేమైపోతుంది సమస్య?
వాటర్ అది కాలువలు డ్రైనేజ్ లేదు, పూర్తిగా డ్రైనేజ్ లేదు, రోడ్లు లేవు, రోడ్లు లేవు, లేవు.
డ్రైనేజీ పూర్తిగా లేదు, రోడ్లు కూడా లేవు. ఈ రోడ్లు, డ్రైనేజీ, ఇంటి పట్టాలు, పింఛన్లు నాలుగు సమస్యలు ఉన్నాయి. నాలుగు మండల అధ్యక్షుడు అయినా ఆయన దృష్టికి తీసుకొని పదండి. సీనన్న కానీ మేము కానీ మన జనార్దన్ గౌడ్ అన్న వాళ్ళు కానీ వీళ్ళు సార్ వాళ్ళు చాలా వరకు మంచి విషయం చెప్పినారు. వీళ్ళు కానీ అందరూ కలిసికట్టుగా మనము ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతాము. ఆయన వల్ల కాకపోతే మనము కలెక్టర్ దగ్గర తీసుకుపోతాము. ఆయన వల్ల కాకపోతే డైరెక్ట్ చంద్రబాబు నాయుడు దగ్గరికే తీసుకొని పోతాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఏమన్నా ఈ నాలుగు విషయాలు ఓకేనా? ఇది కాకుండా ఇప్పుడు ఆల్రెడీ మీ ఊర్లో వచ్చేసి ఒక అధ్యక్షులు, ఏదో టీడీపీ అధ్యక్షులు అనుకుంటా ఆయన, ఆయన చెప్పినారు,
ఎక్స్ సర్పంచ్
ఎక్స్ సర్పంచ్ చెప్పినారు. ఏం చెప్పినారు ఆయన?
సమస్యలు.
నెక్స్ట్ ఎమ్మెల్యే గురించి రాలే నేను ఇటుకే నేను ఇంకోటి చెప్తాడా, నాకెవరు ఓట్లు అయితే బాబు, నేను ఇంకోటి చెప్తాను. నెక్స్ట్ నాకైనా ఓట్లు అడుగుతాను అనుకున్నారు. నేను ఒక్కరిని కానీ ఓటు అడిగితే అప్పుడు అడగండి, ఓటు అయినా నేను అడిగితే అప్పుడు అడగండి. ఓటు అనేది అడిగితే వేసేది కాదు, స్వచ్ఛందంగా వాళ్ళకు వాళ్ళు వేసేది. వచ్చి ఓటు అయిందా ఓటు అయిందా అని చెప్పి రెండు వేల రూపాయలు కాగితం మీరు పెట్టేసి ఓటు నొక్కుంటే దొంగలు ఎమ్మెల్యేలు రెండు వేల రూపాయలు ఇచ్చి మిమ్మల్ని కొనుక్కొని ఓట్లు వేపించుకునే వాళ్ళు దొంగలు, వాళ్ళు ఎమ్మెల్యేలు కాదు.
ఆ, ఆ, నిజమే. మళ్ళా ఈ పండ్లు ఏమి
కాబట్టి తప్పకుండా నాలుగు సమస్యల పైన అన్నోళ్ళ దృష్టికి తీసుకురండి, సమస్యలు పరిష్కారం అవుతాయి. మనం ఎవరిని నిందించలా, ఎవరిని తిట్లా, ఉండేదాన్ని ఓకే చేయమని చెప్పినాం ఏమ్మా. కాబట్టి ఈ నాలుగు సమస్యలు అన్న దృష్టికి తీసుకొని రండి. పింఛన్ల విషయం కానీ, రోడ్ల విషయం కానీ, డ్రైనేజీ విషయం కానీ, ఇంటి పట్టాల విషయం కానీ ఏమ్మా దీన్ని కరెక్ట్గా తీసుకొని వచ్చినారంటే తప్పకుండా దీని మీద మేము స్ట్రాంగ్గా నిలబడతాం. ప్రశ్నిస్తే బెదిరించే కాలాలు పోయినాయి. బస్సు ఎప్పుడు వస్తుంది అంటే వచ్చి బెదిరిస్తే ఇనుకొని ఉన్నాం, అర్థమైంది లేదా? ఈడేమో ఓట్లు కోలేదు, ఇంగు దానికి రాలా. ఈ వయసుకి ఈడు వచ్చినామని అంటే పవన్ కళ్యాణ్ గారు యువకులు రావాలా, యువకులు రావాలా, యువకులు రావాలా అని కొట్టుకుండ్రి. ఇంట్లో ఉంటే బతకనీలా మమ్మల్ని. యువకులు రాజకీయాల్లోకి రావాలంటే యువకులు వచ్చినాం. ఈరోజు ఒక రాష్ట్ర అధికార ప్రతినిధి అయినాం. ఈరోజు ఒక రాష్ట్రానికి అధికార ప్రతినిధి అంటే అంత ఆషామాషి కాదు, నా డ్యూటీనే ప్రశ్నించేది, మీకు అర్థమైనా? కాబట్టి ఒక రాష్ట్ర అధికార ప్రతినిధి అయినాం. ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలకి రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యే టికెట్ తీసుకున్నాం. ఓట్లు దండుకొని ఎమ్మెల్యేలు కావాలని కాదు, ఓట్లు కనుక ఎమ్మెల్యే కావాలని కాదు, ప్రతి సమస్యల పైన నిలబడాలని వచ్చినాం. ఏం బ్రదర్, నాకు మీకు అంతా ఇంచుమించు ఒకే వయసే. ఎందుకు పోరాడుతున్నాం? పోరాటం చేద్దాం. దాని తర్వాత దేవుడు ఇచ్చా, జనాలు ఇచ్చా, ఎవరు ఎమ్మెల్యే కావాలనేది. రెండు వందల రూపాయలు రెండు వేల రూపాయలు నోటు ఇక్కడ పెట్టేస్తే ఓట్లు గుంజు కూడిస్తే ఆ కాలాలు పోయినావు. ఇప్పుడు మీరేమన్నా అడగాలంటే మో ఇలా నీకు రెండు వేలు, ఇలా నీకు రెండు వేలు, నీకు ఇంట్లో ఇల్లు కావాలని అడుగుతారు, గమ్మున వచ్చేస్తావు నువ్వు.
అంటారు అంటారు సార్.
అర్థమైంది లేదా? మీరేమన్నా కానీ ఎమ్మెల్యే దగ్గరికి పోయినారంటే ఫస్ట్ ఉండమ్మా సార్లు, నువ్వు కూడా రెండు వేలు తీసుకుంటావా లేదా? ఆ తీసుకున్నావు కదా, ఇంకా మళ్ళీ నీకు ఇల్లు ఏమిటికి?
అంటారు
రెండు వేలతో ఇల్లు కట్టుకో, రెండు వేలతో కాలువ లేపించుకో, రెండు వేలతో నీ బిడ్డను చదివించుకో, రెండు వేలతో హ్యాపీగా ఇల్లు కట్టుకొని సంతోషంగా ఉండు, హ్యాపీగా ఉండు. ఐదేళ్ళకి చాలదా నీకు రెండు వేలు?
చాలు చాలు.
ఒక్క అగ్గడ సరిపోతుంది అది రెండు వేలు.
అని అంటారు.
పూర్తిగా.
ఈ పరిస్థితికి మనం ఉండాము. నేను ఎందుకు ధైర్యంగా ప్రశ్నిస్తానంటే నేను రెండు వేలు తీసుకోవాలా, నేను ఎమ్మెల్యేగా నిలబడినా.
సార్.